శ్రీ gurubhyom namaha. శ్రీమాత్రే నమః. స్మరం యోనిం లక్ష్మీం త్రితయం ఇదం ఆదౌ తవ మనోః నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణి గుణనిబద్ధాక్షవలయాః శివాగ్నౌ జుహ్వంతః సురభి ఘృతధారాహుతిశతైః. ఇక్కడ కూడా మనకి అమ్మ యొక్క మంత్రానికి ఈ హాది విద్య కాది విద్య లాంటివి అన్నమాట. అంటే బీజాక్షరాలు పెట్టి ఎవరైతే ఈ అంటే సురభి అంటే గోమాత, ఆ యొక్క ఆవు పాల ధారలతోటి శివాగ్నిలో హుతం చేస్తున్నారట వాళ్ళు, ఆహుతులు చేస్తూ. అంటే అర్థం ఏంటి అంటే వాళ్ళు నిరంతరం కూడా ఆ అమ్మ యొక్క నామాన్ని అంటే ఇంద్రియాలను జయించి ఇంకా వేరే వాటి మీద వాళ్ళు ఏమాత్రం కూడా ఆసక్తి లేకుండా ఆ యొక్క అమ్మని నిరంతరం ధ్యానం చేస్తూనే ఉన్నారట. అమ్మ నామాలకి సరే కొన్ని బీజాక్షరాలు కలుపుకున్నారు, అలా చేస్తున్నారు. అయితే దాన్ని ఎలా అన్నారు, ఒక శివాగ్నిలో అంటే శివుని యొక్క అంటే ఇక్కడ బీజాక్షరాలు అండి అవన్నీ కూడా అలా వృత అంటే కొన్ని వేల ధారలతోటి ఆహుతులు ఇస్తున్నట్టుగా, అంటే వాళ్ళకి అసలు వేరే ప్రపంచం అనేది లేకుండా ఆ అమ్మని ధ్యానం చేస్తున్నారట నిరంతరము. ఆ బ్రహ్మానుభవంలో ఉండిపోయారట వాళ్ళు, అందులోంచి బయటికి రావట్లేదట వాళ్ళు. వాళ్ళకి అదే ఆనందంగా ఉండి ఆ బ్రహ్మానుభూతిలో ఉండిపోతున్నారట కొంతమంది. మహాభోగ రసికాహ ఉపాసకులు, ఇక్కడ రసికాహ అంటే వేరనుకో ఉపాసకులు, ఆ అమ్మని ఉపాసించే వాళ్ళు ఆ విధంగా అమ్మని నిరంతరం ధ్యానం చేస్తున్నారట. అయితే ఇక్కడ మనం అక్కడ మీరు చదువుకున్న అర్థంలో ఉంది వేరే బీజాక్షరాలని అదని ఇదని, అయితే ఆ జోలికి వెళ్ళకూడదని నా ఉద్దేశం. ఎందుకంటే మన మనసులు అసలే కొంచెం ఇది కదా చంచలం, అదేమిటో తెలుసుకుందాం అనిపిస్తుంది, అసలుది పోతుంది, మళ్ళీ వాటి మీదకి ధ్యాస వెళ్ళిపోతుంది, ఏది వస్తుందో ఏమిటో చూద్దామా అని దాని గురించి తెలుసుకోవాలని కూడా తాపత్రయమే. అయితే తెలుసుకుంటే తప్ప అంటే సాధనా మార్గంలో ఉండే వాళ్ళకి అవన్నీ అనవసరం అని చెప్తున్నాను పదే పదే. మనం చెప్పుకోవడానికి అర్థం ఏంటంటే అసలుది వదిలేసి దారి మార్గం. ఇప్పుడు మనం ఒక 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 పట్టణానికి శృంగేరి అనుకుందాం, వెళుతూ ఉన్నాం అనుకోండి, దారిలో ఏదన్నా కనపడితే ఇటుపోయి చూసొద్దాం అటుపోయి చూసొద్దాం అనుకుంటే ఇక్కడే ఉంటే శృంగేరికి వెళ్ళగలుగుతామా మనం? మనం ఏమనుకున్నా అమ్మ దగ్గరికి వెళ్ళాలి అని అనుకుంటున్నాం ధ్యాన స్థితిలో అనండి, ఏదైనా సరే ఒక మార్గం గుండా మనం వెళ్ళి అమ్మను తొందరగా, మరి మార్గ మధ్యలో మళ్ళీ మనము ఇంకోటి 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 అనుకుంటూ ఇదేమిటి అదేమిటి అనుకుంటూ పరిశీలించుకుంటూ పోతుంటే కాలం మన కోసం ఆగదు.
ఎక్స్పైరీ డేట్ వచ్చేస్తుంటుంది కదా మనకి. అప్పుడు ఎలాగ దాన్ని అప్పుడు చింతించే లాభం ఏమైనా ఉంటుందా? ఓపికలు ఉండవు, బోల్డు. కాబట్టి మనము అవన్నిటిని వదిలేసి ఇక్కడ కేవలం మనం అర్థాలు తెలుసుకునేది కూడా ఆ అంటే ఆ యొక్క శ్లోకం చదివినప్పుడు మనకు ఆ భావన కొంత కాకపోతే కొంతైనా స్ఫురణలోకి వస్తే ఆ అమ్మయందు మనకి అనురాగ అనురాగము భక్తి అవి బాగా పెరగటానికి, అంటే అమ్మని పట్టుకోవడానికి మనకి ఇంకొంత ఇది రావడానికి, అంటే ఇక్కడ నమ్మకమేనండి, శ్రద్ధ నమ్మకము ఇవి రావడానికే మనం ఇవన్నీ చదువుకోవటం ఇవన్నీ కూడా. ఎందుకంటే ఈ లౌకికంలో అనండి, కలికాలంలో అనండి, నిరంతర నామస్మరణ కూడా ఒక్కొక్కసారి జరగచ్చు, జరగకపోవచ్చు. మనసు కొంత ఎందుకంటే కొత్తదనం కోరుకుంటూ ఉంటుంది కదా. అందువల్ల మనము నిరంతరం నామమే చెప్పుకోకపోయినా ఈ శ్లోకాలు మనకి నచ్చిన శ్లోకం, హృదయానికి ఏదైతే బాగా నచ్చుతుందో ఆ శ్లోకాన్ని కూడా మనం నిరంతరం ధ్యానం చేసుకుంటూ ఉండొచ్చు. అలా కాదు రోజు ఒక నియమంగా పెట్టుకుని వంద శ్లోకాలు చదవటం కూడా చాలా గొప్ప విషయం. అంటే ఏదైనా సరే అది మనం అమ్మకు సమీపంలో గడుపుతాం. ఎందుకంటే అమ్మ నామం చదివి అమ్మ నామం చెప్పుకున్నా, అమ్మ శ్లోకాలు చదువుతున్నా, అంటే అమ్మకు సంబంధించిన ఏది చేసినా, ఆఖరికి సత్సంగం చేస్తున్నా కూడా మనం అమ్మ దగ్గర ఉన్నట్టే లెక్క. కాబట్టి ఈ విధంగా మనం ఏవి అంటే ఏ రకంగానైనా సరే మనకు ఉన్న సమయంలో ఎక్కువ భాగాన్ని మనం ఆ అమ్మ దగ్గర గడపగలిగితే ఆ అమ్మ దగ్గరికి వెళ్ళటం మనకి తేలిక అవుతుంది. అందుకని ఇవన్నీ మనం అయితే ఏదో ఒట్టిగా చదివేసుకుంటూ వెళ్ళిపోవటం కాకుండా, మనం సంగీత కచేరీలు లేవు కాబట్టి మనం కొంత సంస్కృతం ఏదో కొంత ఇలా పెట్టుకుని కాస్త విడదీసి వాటిని కాస్త చక్కగా అంటే ఒక అర్ధస్ఫురణ వచ్చేటట్టుగా చదువుకోవడానికి, అర్ధస్ఫురణకి భావం తోడైపోయి మనం ఆవిడ్ని భావించుకోగలిగినప్పుడు ఇహ ఆ తన్మయత్వమే వేరు. సరే, అది ఎక్కడికి తీసుకెళ్తుందా అంటే అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి ఇవి చెప్పుకుంటున్నాం. అందుకని ఎవరు కూడా వాటి యందు పెద్ద ఇంట్రెస్ట్ ఏం చూపించకండి. రమణ మహర్షి చెప్పినట్టు ఒకవేళ మనకి అవి రాసి పెట్టి ఉంటే మనని లాక్కెళ్ళి మరి అమ్మ మనకి నేర్పిస్తుంది, అందులో చింత లేదు. మనమేం ప్రయత్నాలు చేయొద్దు, ఏమీ వద్దు, చక్కగా తెలుసుకుని భావం తెచ్చుకుందాం అంతే. మనం చదువుకునే శ్లోకానికి తప్పులు లేకుండా చదువుకు చదువుదాం. విసర్గలు పెట్టండి. ముందు శ్లోకంలో కొంతమంది విసర్గలు పెట్టలేదు, విసర్గలు పెట్టండి. పెడితే దాని యొక్క అర్థం పూర్ణంగా వస్తుంది. కాబట్టి ఘటితాహ, అందరూ ఘటిత అంటున్నారు అది. అందువల్ల అందరం చక్కగా చదువుకుని అమ్మ దగ్గరికి తొందరగా చేరుకుందాం. శుభం భూయాత్. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు.
శ్రీ gurubhyo namaha, శ్రీమాత్రే నమః. ఇక్కడ బ్రహ్మానందాన్ని ఎవరు పొందుతారు? జ్ఞానం సంపాదించుకున్న వాళ్ళు మాత్రమే కదా. అంటే జ్ఞానులకు మాత్రమే ఆ బ్రహ్మానందం అనేది సాధ్యమవుతుంది. మామూలు వాళ్ళు బ్రహ్మానందాన్ని పొందగలుగుతారా? పొందలేరు. అంటే ఎందుకంటే వాళ్ళకి ఇంకా లౌకికపరమైన కొన్ని ఇబ్బందులు అనండి ఏవో ఒకటి ఉంటాయి కాబట్టి అసలైన బ్రహ్మానందాన్ని వాళ్ళు పొందలేరు. అయితే ఇక్కడ ఏం చెప్పారు అంటే మనకి ఆ శ్లోకంలో అమ్మ యొక్క పంచదశి మంత్రాలు ఆ మంత్రాలు చెప్తున్నారు. దానికి మనకి బీజాక్షరాలతో కూడిన ఆ మంత్రాలని వాళ్ళు జపం చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎలా జపం చేస్తున్నారు? నిరంతరం అమ్మ అమ్మ యొక్క నామాన్నే జపం చేస్తున్నారు. అంటే అది మంత్రము కావచ్చు, నామము కావచ్చు. బ్రహ్మానందంలో ఉన్నవాడికి ఇంకా నామంతో పనే ఉంది, ఏమీ లేదు. అంటే మనకు ఒక ఆలంబన కోసం చెప్తున్నారు అనమాట. ఆ జ్ఞాన అగ్నిలో అంటే జ్ఞానమైన వాళ్ళు, ఆ జ్ఞానం సంపాదించుకున్న వాళ్ళు, లేకపోతే జ్ఞానులు, రమణ మహర్షి లాంటి వాళ్ళు, వాళ్ళు నిరంతరం వాళ్ళకి ఇంద్రియాలతో పనే ఉందో వాళ్ళ ఇంద్రియాలను ఎప్పుడో జయించేశారు. ఆ ఇంద్రియాలను జయించేసేసి వాళ్ళు ఆ జ్ఞాన అగ్ని అగ్నితో పోలుస్తున్నారు జ్ఞాని జ్ఞానాన్ని. ఎందుకంటే ఎంత తలెత్తినా కూడా ఎన్ని కోరికలు అసలు తలెత్తవు. ఒకవేళ వచ్చినా అవన్నీ అగ్నిలో ఎలా ఆహుతమైపోతాయి అంటే ఒక అగ్నిలో ఆహుతైపోయినప్పుడు శేషం మిగులుతుందా? బూడిద తప్ప. ఆ విధంగా జ్ఞానులకు అసలు ఏదీ లేదుట, ఏ కోరికలు లేవు, లౌకికపరమైన కోరికలు లేవు, ఏవీ లేవు. వాళ్ళు ఎప్పుడూ కూడా ఆ బ్రహ్మానందంలో ఉంటారు. అయితే ఇక్కడ ఘృతధార ఆహుతి శతైహి అంటే తమ యొక్క కర్మలనే ఆహుతులుగా జ్ఞానంలో వేసేసారట. అంటే జ్ఞానం వచ్చిన వాడికి మనం చదువుకున్నాం కదా భగవద్గీతలో కానీ ఏదైనా కూడా, జ్ఞానం వచ్చాక కర్మలన్నీ కూడా ఆహుతి అయిపోతాయి కదా. ఆహుతి అయిపోతామంటే ఏమీ లేవు, శేషం ఏం మిగలదు కదా. ఆ విధంగా అంటున్నారనమాట. ఇక్కడ ఎవరు ఎవరికైతే ఆ ఇంద్రియాలు అనేది వశమైపోయి ఉంటాయో, అంటే ఇంద్రియాలను జయించారో అలాంటి వాళ్ళు అని చెప్తున్నారు అనమాట. ఇక్కడ త్రితయం ఇద మాధవ్ అన్నారు కదా, అంటే లక్ష్మీ బీజాన్ని పెట్టారనమాట. అక్కడ మన్మథ బీజం, లక్ష్మీ బీజాలు అంటే మనం బీజాక్షరాలతో మనకి పని లేదు కాబట్టి అవన్నీ మనం చెప్పుకోలేదు. ఇక్కడ స్థూలంగా కానివ్వండి, సూక్ష్మంగా కానీ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే జ్ఞానుల గురించి చెప్పారు. ఆ జ్ఞానులు నిరంతరం ఆ బ్రహ్మానందంలోనే ఉంటారు, అమ్మ దగ్గరే ఉంటారు. అయితే ఆ జ్ఞాని ఏం చేశాడు అంటే తన యొక్క కర్మలన్నిటినీ కూడా ఆ జ్ఞానాగ్నిలో ఆహుతి చేశాడు అని చెప్తున్నారు. అయితే ఆ ఆహుతులను దేంతో పోల్చారు? ఒక ఆవు యొక్క ఆ అంటే ఆవు యొక్క నెయ్యి. సారీ, నేను నిన్న పాలని చెప్పానా ఏమిటి? సారీ, తప్పు, పాలధారలని ఏదో జాసలో, క్షమించండి. ఆ యొక్క ఆవు నెయ్యితోటి ఆ ధారలుగా పోసారట. మనము అగ్నిలో ధారలుగా పోస్తాం కదా, అగ్నికి ఆహుతి ఏం చేస్తామంటే నేతితోటే కదా ఆహుతులన్నీ సమర్పిస్తాము. ఆ నేతి ధారలు ఎన్ని ఎన్ని అంటే మన కర్మలు ఎన్ని ఉన్నాయి, మన కర్మలన్నిటినీ అమ్మ యందు అర్పణ చేయాలి. అంటే జ్ఞానం సంపాదించడానికి ముందు కర్మలన్నిటినీ మనం నిశేషం చేయాలి కదా, భగవద్గీతలో చెప్పింది అదే కదా. అంటే సమూలంగా మనం వాటిని తీసివేయాలి, మనకి ఇంద్రియ నిగ్రహము అలవర్చుకోవాలి, అందుకనే అలా చెప్పారు. అది ఇంకేదన్నా డౌట్ ఉంటే చెప్పండి. కేవలం జ్ఞానులండి, ఎప్పుడు వాళ్ళు బ్రహ్మానందంలో ఉంటారు. అయితే దానికి మనకి చెప్పడానికి ఏం చెప్పారంటే, వాళ్ళు తమ యొక్క కర్మలన్నిటినీ కూడా ఆ జ్ఞానం అనే అగ్నిలో, దాన్ని శివాగ్నితో పోల్చారు, ఆ అగ్నిలో తమ యొక్క కర్మలన్నిటినీ ఆహుతి చేశారు. ఎలా ఆహుతి చేశారు? కర్మలను చెప్పకుండా వాళ్ళు ఆవు యొక్క నేతి ధారలుగా పోశారు, కొన్ని వేల ధారలుగా అట. అంటే ఎన్ని జన్మలు ఉన్నాయో మనకి తెలియదు కదా, మరి అవన్నీ కూడా నిశేషం చేసుకున్నారు. అప్పుడు వాళ్ళు ఆ జ్ఞానాన్ని పొందారు. జ్ఞానం పొందితే ఏమైంది? వాళ్ళు పరమానందంలో ఉన్నారట, బ్రహ్మానందంలో మునిగిపోయి ఉన్నారు. అంటే అర్థం అమ్మ దగ్గరే ఉన్నారు, అమ్మలో ఐక్యమయ్యారని. శుభం భూయాత్.